హాయ్ ఫ్రెండ్స్, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో మనమైతే పిల్లల కోసం అయితే మంచి రుచికరమైన స్నాక్స్ని అయితే చేసుకోబోతున్నాం. మరి మీ ఇంట్లో పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే ఆకలితో ఎప్పుడూ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు, లేదంటే ఆకలైన సమయంలో ఎప్పుడు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు పిల్లలు అన్నాక. మరి అలాంటి సమయంలోనైతే మీరైతే ఈ విధంగానైతే రుచికరమైన స్నాక్స్ని అయితే చేసి పెట్టండి. వాళ్ళు కూడా ఎంతో ఎంతో ఇష్టంతో తింటారు. మీరు ఈ విధంగా చేసి పెట్టారంటే మీరు ఎంత చేసి పెట్టినా సరే వాళ్ళకైతే వాళ్ళైతే లొట్టలు వేసుకుంటూ చిటికలో తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఎప్పుడు ట్రై అయిపోతే ఒకసారి అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరైతే ఎప్పుడు ఈ విధంగా స్నాక్స్ మీ పిల్లలకు చేసి పెట్టకపోతే ఒకసారి అయితే ఈ విధంగా అయితే చేసి పెట్టండి. ఇక లేట్ చేయకుండా అయితే మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఇక్కడైతే స్నాక్స్ కోసం అయితే ఒక హాఫ్ కేజీ బఠానీ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ బఠానీని అయితే మనం అయితే స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసేసి మనం కొంచెం దూర దూరంగా అయితే వేపుకోవాలి. మరి స్టవ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా, నేనైతే స్టవ్ వెలిగించేసేసి బాండి అయితే పెట్టేశాను. బాండి పెట్టేసేసి ఇవైతే ముందుగానే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బఠానీలు అయితే ఇందులో వేసేయండి. మీరైతే ఆయిల్ అయితే వేయద్దు. ఆయిల్ వేయకుండానే వీటిని అయితే పచ్చివాసన పోయే వరకు కాస్త వేపుకోవాలి. వీటిని అయితే వేపుకునేందుకైతే ఒక ఐదు నిమిషాలన్న సమయం పడుతుంది. మరి ఈ లోపు అయితే మీరు ఇంకా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. చూసారు కదా, మనకైతే బఠానీ అయితే ఈ మాత్రం వేగితే సరిపోతుంది. వీటిని అయితే ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. అదే బాండిలోనే ఓ రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేయండి. వేసేసేసి ఆయిల్ కాస్త వేడెక్కే వరకు వెయిట్ చేయండి. ఆయిల్ వేడెక్కగానే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేయండి. ఎక్కువ అవసరం లేదు, మనం చేసే పిల్లల కోసం కాబట్టి. వేసేసేసి కాస్త వేపేసేసి కలిపేయండి. కలిపేసేసి ఒక నాలుగు ఎండుమిర్చి, అలాగే ఒక రెండు రూపాయల కరివేపాకు వేసేయండి. వేసేసేసి వీటన్నిటిని బాగా వేపేసేయండి. కాస్త వేగగానేవి ఇందులోకి ఒక ఉల్లిపాయనైతే కట్ చేసి వేయండి. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుంది. వేసేసేసి ఉల్లిపాయని కూడా బాగా వేపేసేయండి. ఉల్లిపాయలు కాస్త దూరగా వేగిన తర్వాత ఇందులోనే చిటికెడు పసుపు వేసేయండి. పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. మరీ ఎక్కువ వేస్తే పసుపు కొంచెం చేదు వచ్చేస్తుంది. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులోనే మనం ముందుగానే వేపెట్టుకున్న బఠానీని అయితే వేసేయండి. వేసేసేసి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. అలాగే కారం కారం పిల్లల కోసం కాబట్టి నేనైతే ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. అలాగే కొంచెం ధనియా పొడి వేసేయండి ఒక పావు టీ స్పూను. అలాగే కొత్తిమీర కొత్తిమీర వేసేసేసి ఇప్పుడు దీన్ని అయితే బాగానైతే కలగలిపేసేయండి. ఎక్కువ అవసరం లేదు, పిల్లల కోసం కాబట్టి మనం కారం అనేది చాలా తక్కువ వేస్తున్నాను నేను.
ఉప్పు కారం ధనియం పొడి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక అర చెక్క నిమ్మరసాన్ని పిండేసేయండి. ఇంకాస్త రుచి అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు బాగా మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. చూశారు కదా, ఇక వెంటనే అయితే స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం పిల్లల కోసం చేసుకున్న బఠానీ ఫ్రై రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేయకపోతే మాత్రం మీ పిల్లల కోసం ఒకసారి ఈ విధంగానైతే చేసి పెట్టండి. మీరు ఎంత పెట్టినా సరే వాళ్ళైతే లొట్టలు వేసుకుంటే చిటికలో తినేస్తారు. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా అయితే ఈ విధంగా బఠానీ ఫ్రైని అయితే మీ పిల్లల కోసం మీరైతే వాళ్ళు అడిగినప్పుడు చేసి పెట్టండి. చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు కూడా ఎంతో ఇష్టంతో తింటారు. మరి ఈ బఠానీ ఫ్రై రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.